మనం ఇప్పుడు ఎటు పోదాం?
మనం
అది తిప్పుకొని పోదాం. ఇది బండి ఏదో ఆగిపోయినట్టుంది, పాపం రోడ్డు తిరగొట్టుకుంటున్నారు.
ఏది?
ఇదిగో లారీ లారీ
ఆహా కాదు, ఇవి అటు ఇటు అన్లోడ్ చేసుకుంటున్నారు.
అదే బండి ఆగిపోయింది, అంటే ప్రాబ్లం వచ్చి ఆగిపోయినట్టుంది. రే
ఆహా, దానిలో నుంచి లోడ్ చేసేసుకుంటున్నారు.
తిరగొట్టుకుంటున్నారు. ఫుల్ ట్రాఫిక్ బీభత్సంగా ఉంది. ఇటు పోయి ఆ టీ కొట్టు కాడ టీ తాగి మన సెంటర్లో
నాకు ముందర ఐదు వందలకి చిల్లర తీసుకోమా.
తీసుకున్నాడు తీసుకుందాం టీ కాడ. నాగరా నాయన
వాటర్ బాటిల్స్ కొనక్కర్లేదు, ఎందుకంటే మూడు ఉన్నాయి ఈ అమ్మాయి దగ్గర, స్వాతి దగ్గర.
ఇంక సరిపోతులే, ఇంక అయ్యో ఇంకెందుకు. ఏయ్ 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 జాగ్రత్త నాయన.
నేను కారు కోసమనే చూస్తున్నా.
ఆగు. అదేలే టైం, నేను అదే అనుకున్నాలే, కారు ఆపితే
కారు అయితే లేదు, గంటంబావులో వెళ్ళిపోతారు వాళ్ళు.
గంటే గంట బాగోదు.
అంటే వాళ్ళు ఒకరోజు స్లోగా పోయే వాళ్ళు అయితే చెప్పలేమనుకో.
రే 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 తిరగనేయంటారా నాయన, గుద్దేటట్టున్నారు ఏమా స్పీడ్గా.
నేను ఎప్పుడు ఇటు నుంచి చుట్టుకుంట మీదుగా వెళ్ళేప్పుడు లేదు, శుభ్రంగా, అంటే అప్పుడు నెల్లూరు కదా, నెల్లూరుకి శుభ్రంగా కార్లలో ఈ డ్రాపింగ్లు దించేసేసి వెళ్తారు వాళ్ళే.
అదేలే ఇదిగో ఇది నేను అంటది, అది ముందు లారీ చెడిపోయింది, ఇదిగో
ఇగో ఆ లారీ చెడిపోయింది, ఈ లారీలోకి మారుస్తున్నారు.
తిరగొడుతున్నారు.
అదే
అంతేలే ఏముంది, అటు ఇటు ఇటు అటు మారుస్తుంటారు.
అయితే అక్కడ ఇదివరకు ఆర్టీ ఇప్పుడు మనం బజ్జీలు తీసుకున్న చోట ఆవిడ, ఇప్పుడు ఆ బజ్జీ ఓనర్ లేదు, ఆవిడ చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని అక్కడ ఇచ్చేసింది. వాళ్ళ ఆయన ఇప్పుడు తాగి తందనాలు దొక్కుతుండేవాడు.
అదేలే సరేలే, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఆ జీవితాలు మనం ఏం మార్చంగా.
ఆహా కాదు, ఆ పాపం ఆవిడ అప్పుడు చెప్పుకొని ఏడుస్తుండేది.
ఇప్పుడు బాగానే సంపాదించుకుంటున్నారు.
ఇప్పుడు పిల్లలు పైకి వచ్చిన తర్వాత కొద్దిగా ఆవిడలో మార్పు కానీ, పిల్లలు అదృష్టం కానీ ఏదో జరిగింది మొత్తానికి. నిజంగా పాపం భలే ఏడ్చేది. ఎందుకంటే ఇంట్లో మగదిక్కు అయినా సంసారం భ్రష్ట్ అయిపోయింది, ఏం చేస్తారు?
ఏమోలే, ఒక్కొక్కరు ఒక అలవాటు.
ఒరే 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 అదే
వెనక్కి వెళ్తాడో ఏమో మరి.
అదే కదా నాకు అర్థం కాలేదు. వెనక్కి పోతున్నాడా ముందుకు పో
వాడు వెనక్కే వెళ్తున్నట్టున్నాడు. అదిగో
ఉమ్.
అదిగో వెనక్కే వెళ్ళి ఇగో ఇటు తిప్పుతాడట్టు ఉంది.
నేను ఇంకా ముందుకే నేను ఇంకా ముందుకు వెళ్తున్నాడేమో అని చెప్పి ఆగా.
కాదు కాదు, వాడు ఇటువైపు వెళ్దాం అనుకున్నాడేమో అనుకుంటున్నా.
ఏం పాడు
ఒక్కొక్కడికి ఎటువైపు తిప్పుతున్నాడో అర్థం కాదు.
ఏమోలే, ఏం చేస్తాం.
ఇప్పుడు లేదు, మన మా దానిలో ఆడపిల్లలు లేరు, కారు శుభ్రంగా ట్రాకుల్లో తిప్పుకుంటున్నారు చక్కగా, బయట తిప్పట్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
కాస్త బాగా రావాలి కదా, నాలుగు రోడ్లు తిప్పుతున్నారు.
అదేలే అంతేగా. ఖాళీ ప్లేస్లో నేర్చుకుంటే బాగా వచ్చింది డ్రైవింగ్. ఖాళీ ప్లేస్లో ఒక నెల రెండు నెలలు బాగా నేర్చుకొని అప్పుడు రోడ్డు ఎక్కాలి.
అదే అందులో రోడ్డు బాగుంటుంది, చక్కగా వెళ్తున్నారు.
అవును. గుంటూరుకు కూడా లైఫ్ టై లైఫ్ నైట్ కూడా బాగానే ఉంది. గుంటూరులో కూడా నైట్ టైము బాగానే ఉంది.
అన్నీ వస్తాయి అమ్మా, ఇవి రాగానే వ్యభిచారాలు మొదలవుతాయి.
అవి ఏముండవులే.
లేదు లేదు, నువ్వు గమనించావో లేదో కానీ ఇదివరకు నుండి చాలా మార్పు వచ్చింది, ఇప్పుడు చాలా మార్పు వస్తున్నది. ఇప్పుడు ఇందాక అదే అమ్మాయి కూడా అంటున్నది, అంకులు మీ జనరేషను మా జనరేషను పోయిందంటే ఇంకా ఇంకా మనకు చెప్పుకోవడానికి కూడా ఏమీ లేవు అంటున్నది.
ఏమోలే.
ఎందుకంటే అట్లా తయారయ్యారమ్మా, ఎవరితోటి మాట్లాడితే ఏమో భయం పుడుతున్నాయి, అంతా ఇగో.
ఏమో ఎవరితో మనకెందుకు ఎవరితో మాట్లాడు.
ఆ ఇగో మంచిది కాదు అని చెప్పని చెబితే దానికే పరిగెడుతున్నారు అందరూ. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు మా కాలంలో ఎట్టాగంటే, ఇప్పుడు మొగుడు కోపడ్డాడు అనుకో, ఆడది సైలెంట్గా ఉండేది.
ఉమ్, ఆ,
ఆడది కోపడ్డప్పుడు మగవాడు సైలెంట్ అయ్యేవాడు, అయిపోయా.
ఉమ్,
మహా అయితే రెండు రోజులు ఎగురుతారు, మూడో రోజుని ఎవడి అవసరాలకు వాడు రావాల్సిందే దారిలోకి
ఉమ్, ఉమ్, అంతే.
కాదా? మధ్యలో ఎవరు చెప్పేవాళ్ళు లేరు.
ఉమ్,
ఇప్పుడేంటో తెలుసా, అటు ఆడపిల్ల తల్లిదండ్రులు, ఇటు మగపిల్లవాడు తల్లిదండ్రులు వీళ్ళు వస్తున్నారు.
ఉమ్, ఆ, అదేలే.
వీళ్ళు రావడానే కాపురాలు నాశనం అవుతున్నాయి.
ఉమ్,
వాళ్ళ చావు వాళ్ళు చస్తారులే అని చెప్పని తల్లిదండ్రులు ఇద్దరు రెండు వైపుల వాళ్ళు వదిలేయమను ముడ్డి మాడి ఒక్కొక్కళ్ళు మనకు ఇళ్లలో కూడా ఫలితాలు లేవు అని చెప్పని అనుకోని వాళ్ళే మళ్ళీ చచ్చినట్టు.
ఉమ్, అదేలే.
ఇప్పుడు ఏమక్కర్లా, వాళ్ళిద్దరూ ఒక గంట కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది.
ఉమ్,
అట చేయరు.
అంతేగా.
ఇప్పుడు ఈ ఈగోతోటి ఎంతకాలం అని బతుకుతారు? ఇప్పుడు వీడని వదిలేస్తావు, ఇంకోని చేసుకుంటావు, అట్లా ఎంతమంది నువ్వు కట్టుకోగలవు?
అంతే.
రేపొద్దున నీ పిల్లల్ని చూస్తారట? చూడరుగా.
ఏందోలే అంకులు, ఒకళ్ళు ఒక టైపు.
కాదు నాన్న, ఇప్పుడు చూస్తుంటే ఎంత బాధేస్తున్నాయి అంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా రోజు రోజుకి ఎట్టా జరుగుతుందో కూడా భయమే పుడుతున్నాయి. ఇప్పుడంతా ఈ రేవు పార్టీలని అవని ఇవని వచ్చినాయి, వ్యభిచారాలు పబ్లిక్గా ఎక్కువైపోతున్నాయి, సినిమా యాక్టర్స్ పబ్లిక్ అయిపోతున్నారు. సినిమాలో ఒక సినిమాలో కనపడ్డ ఆడది ఇంకో రెండో సినిమాకు ఛాన్స్ లేదు. ఎందుకు ఇదంతా దూరం?
కాదు ఆంటీ కాడికేగా.
అవును, ఇటెందుకు
అవును, శంకరవిలాసం చేయబోయేది మనం.
శంకరవిలాస్ ఎందుకు,
ఇటు వెళ్ళిపోదామా
ఇటే వెళ్ళిపోదాం.
అలా అంటావా? ఇంకా ఇటు బాగా బార్ రోడ్ కదా అని ఇటు తిప్పే.
ఎందుకు చాలా దూరం అవుతుంది.
ఇదే దూరం అంటావా?
ఇప్పుడు కలెక్టర్ ఆఫీసు రోడ్డు ఉన్నది కదా, ఆ రోడ్లో గుండా అటు నుంచి వెళ్ళిపోదాం.
రైట్. అబ్బా మర్చిపోయి మర్చిపోయి కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్టే.
అది హాయి మనకు.
అవునులే,
అది కాక రోడ్డు కూడా బాగుంటుంది మనకు, డైరెక్ట్ బ్రిడ్జి ఎక్కచ్చు
అదే అవును. లక్ష్మీపురం అంతేలే. ఇటు బాగున్నాడు పోతే
అంతే, మనకు హాయి అది.
సరే ఓకే. ఈ ట్రాఫిక్లో పోయాకంటే అది బెటర్.
ఓ ఏమో ఇదంతా తిరిగి పోవాలి పద్దెనిమిది తలకాయ నొప్పి.
అవునులే, సరే సరే.
ఇప్పుడు హిందూ కాలేజ్ దాకా వచ్చావు.
అవును, అదే నేను గమ ఆ విషయం మర్చిపోయా. శుభ్రం నేను బార్ రోడ్ అనుకొని ఇటు పడి వచ్చా.
ఇప్పుడు ఈ ఆస్టర్ రమేష్ ఇది లేదు, ఇటు నుంచి పట్టాపురం నుంచి వెళ్ళిపోదాం.
ఇటు కట్ అయిపోదాం. ఓకే ఓకే. ఆడ అమ్మ వాళ్ళు మేము టీ కొట్టు.